Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. జనవరి 22న ప్రాణప్రతిష్ఠ రోజున చేయాల్సిన పనులు, ఇంటింటికి అక్షింతలు వస్తున్నాయి కదా, అవి ఏం చేయాలి అనేది ఇప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ పాటికి అందరూ చేసి ఉన్నారు, కాకపోతే నాకు ఇవాళే అందినాయి అనమాట అక్షింతలు అనేది. అక్షింతలు అందినాకే వీడియో చేద్దామని నేను అనుకున్నాను, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నాకు ఇవాళే అందాయి అక్షింతలు. అక్షింతలు అందిన వెంటనే నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకుని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎలా వృద్ధి చేసుకోవడం అనేది మనకి ఇప్పుడు తెలుసుకుందాము. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షతలకు అయోధ్య నుండి వచ్చిన వాటిని కలపడమే. వృద్ధి చేసుకున్న అక్షింతలు వినియోగం ఎలా చేసుకోవాలి? 22 జనవరి 2024 రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకుని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకుని పూజలు ముగించుకుని వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం, పిల్లలను చిన్నవారిని దీవించడం, భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడం, బీరువాలో పెట్టుకోవడం, పిల్లల పుట్టినరోజున పెళ్లి ఇతర శుభకార్యాల్లో ఈ అక్షింతలతో దీవించడం, ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు వినియోగించడం, అంటే పుట్టినరోజు, పెళ్లి రోజు, శుభకార్యాలు, ఉద్యోగ ప్రమోషన్లు ఇలా అన్నీ అనమాట. జనవరి 22 ప్రాణప్రతిష్ఠ రోజున దగ్గరలోని దేవాలయంలో ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం మరియు అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారాన్ని చూడడానికి ఏర్పాటు, హారతి మరియు ప్రసాద వితరణ ఉంటుంది అని అందరికీ తెలుసు. అందులో కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనాలి. తమ ఇంటి చుట్టుపక్కల ఉన్న భక్తులను దేవాలయానికి రమ్మని ఆహ్వానించాలి. ఆ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తమ ఇంటి ముందు కనీసం 5 దీపాలు వెలిగించాలి. వీలైతే ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. 5 దీపాలు అంటే దేవుడి దగ్గర 2 దీపాలు, గుమ్మం ముందు గడప ముందు 2 దీపాలు, అలాగే తులసమ్మ దగ్గర ఒక దీపం వెలిగించాలి. జై శ్రీరామ్. నాకైతే చాలా ఆనందం అనిపించింది అక్షింతలు ఇవ్వడానికి ఇంటికి రాగానే. ఎందుకంటే రేపే ప్రాణప్రతిష్ఠ, ఇప్పటి వరకు నా చేతికి రాముల వారి అక్షింతలు అందలేదు అని చాలా ఫీల్ అయ్యాను. ఒక్కసారిగా ఆ బాధ అంతా పోయి నాకు చాలా ఆనందం అనిపించింది. ఎలాగా ఏంటి అనుకున్నాను. రాముల వారి గుడికి వెళ్ళి అడిగాను, మా గొల్లపూడిలో ఉన్న రామాలయంకి ఇంటింటికి వస్తాయమ్మా అన్నారు, కానీ ఇంతవరకు రాలేదు. ఎలా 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 అనుకున్నాను. ఆ దేవుని అనుగ్రహం, ఆ శ్రీరాముని అనుగ్రహం నా మీద లేదేమో అనుకున్నాను. ఎట్టకేలకు నా చేతికైతే అక్షింతలు లభించాయి. ఆ శ్రీరాముని కృప నా మీద కూడా ఉంది అని నాకు చాలా ఆనందం అనిపించింది. అంతేనండి ఈ వీడియో. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.